నమస్కారం. వైశాఖ మాసంలో శుక్లపక్షంలో రాత్రికి తదియ తిథి ఉన్న సందర్భంగా ఈరోజు అర్ధరాత్రి సింహాచలం క్షేత్రంలో సింహాద్రి అప్పన్నకి చందనోత్సవాన్ని నిర్వహిస్తారు. ఈరోజు అర్ధరాత్రి సింహాచలం క్షేత్రంలో సింహాద్రి అప్పన్నకు నిర్వహించేటటువంటి చందనోత్సవాన్ని దర్శనం చేసుకున్నట్లయితే సింహాచలం వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. నరసింహస్వామి వారి క్షేత్రాలన్నింటిలో కూడా సింహాచలం క్షేత్రానికి ప్రత్యేకమైన ప్రాధాన్యత చెప్పడం జరిగింది. సింహాచలం క్షేత్రంలో ఆలయము పశ్చిమాభిముఖంగా ఉంటుంది. ఎప్పుడైనా సరే దేవాలయం తూర్పు ముఖంగా ఉంటే అది ఐశ్వర్యాన్ని కలిగింపజేస్తుంది. పశ్చిమాభిముఖంగా ఉన్నట్లయితే కీర్తి ప్రతిష్టలను కలిగింపజేస్తుంది. అంటే సింహాచలం క్షేత్రంలో నరసింహస్వామి వారిని దర్శనం చేసుకోవటం ద్వారా కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి, సాంఘికంగా గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అలాగే సింహాచలం క్షేత్రంలో స్వామివారు వరాహ రూపము, నరసింహ రూపము రెండు రూపాలలో ఉండి భక్తులందరినీ అనుగ్రహిస్తూ ఉంటాడు. సింహాచలం క్షేత్రంలో స్వామివారు సంవత్సరం మొత్తం కూడా చందనంతో కప్పబడి ఉంటారు. వైశాఖ మాసంలో శుక్లపక్షంలో వచ్చే తదియ తిథి నాడు మాత్రమే స్వామివారి నిజరూప దర్శనం మనకు సాక్షాత్కారం అవుతుంది. మిగిలిన సమయాలన్నింటిలో కూడా స్వామివారు చందనంతో కప్పబడి ఉంటారు. వైశాఖ శుక్ల తదియ సందర్భంగా స్వామివారికి అలంకరించినటువంటి చందనాన్ని భక్తులకు ప్రసాదంగా అందిస్తారు. స్వామివారి నిజరూప దర్శనం కనిపించే పరమ పవిత్రమైన రోజు సందర్భంగా సింహాచలం క్షేత్రంలో స్వామివారి చందనోత్సవాన్ని దర్శనం చేసుకుంటే లక్ష్మీ నరసింహస్వామివారి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఇక్కడ స్వామివారు వరాహ రూపంలో, నరసింహ రూపంలో ఉంటారు కాబట్టి శత్రుబాధలు, దృష్టి దోషాలు తొలగింపజేసుకోవటంతో పాటుగా ధనలాభాన్ని కూడా సిద్ధింపజేసుకోవచ్చు. సింహాచలం క్షేత్రంలో కప్ప స్తంభానికి విశేషమైన ప్రాధాన్యత ఉంది. సింహాచలం క్షేత్రానికి వెళ్ళి ఎవరైనా సరే సంతానం కావలసిన వాళ్ళు కప్పస్తంభం దగ్గరికి వెళ్ళి మొక్కుకున్నట్లయితే వాళ్ళకి తప్పకుండా సత్సంతాన ప్రాప్తి కలుగుతుందని స్థల పురాణం మనకు తెలియజేస్తోంది. దానికి కారణం ఏంటంటే ఈ కప్పస్తంభం దగ్గర కప్పం చెల్లించుకోవాలి, అంటే మొక్కు చెల్లించుకోవాలి. ఈ స్తంభం దగ్గర సంతాన గోపాలస్వామి వారి యంత్రం కూడా ఉంటుంది. అందుకే ఈ స్తంభం దగ్గరకు వెళ్ళి ఎవరైనా సరే మనస్సులో ఏదైనా అభీష్టం చెప్పుకుంటే ఆ అభీష్టం నెరవేరుతుంది. ప్రధానంగా సంతానపరమైనటువంటి దోషాలన్నీ తొలగింపజేసే శక్తి కూడా సింహాచలం క్షేత్రంలో ఈ కప్పస్తంభానికి ఉంటుంది. వైశాఖ మాసం శుక్లపక్షం తదియ సందర్భంగా నరసింహస్వామి వారికి జరిగేటటువంటి చందనోత్సవాన్ని దర్శనం చేసుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. దర్శనం చేసుకోలేని వాళ్ళు దగ్గరలో ఉన్నటువంటి నరసింహస్వామి వారి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవటం, నరసింహస్వామి ఆలయంలో ప్రదక్షిణలు చేయటం, నరసింహస్వామి వారికి మీకు సమీపంలో ఉన్నటువంటి ఆలయంలో చందనం సమర్పించడం ద్వారా కూడా విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే శ్రీకృష్ణ పరమాత్మ విగ్రహం ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఆ విగ్రహానికి చందనం సమర్పించినా కూడా విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. ప్రధానంగా ఈరోజు అర్ధరాత్రి సింహాద్రి అప్పన్న చందనోత్సవం నిర్వహిస్తారు కాబట్టి ఈ సందర్భంగా ఇంట్లో దీపారాధన చేశాక వరాహ నరసింహస్వామి వారికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని 21 సార్లు పఠించాలి. ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం శ్రీం హ్రీం ఐం క్షౌం శ్రీ వరాహ లక్ష్మీ నారసింహాయ నమో నమః. ఇది మంత్రం. ఇది సింహాచలం క్షేత్ర వరాహ నరసింహస్వామి వారికి సంబంధించిన శక్తివంతమైన మంత్రం. సింహాచల క్షేత్రంలో ఈరోజు అర్ధరాత్రి నిర్వహించేటటువంటి చందనోత్సవాన్ని దర్శనం చేసుకోవటం వీలు కాని వాళ్ళు దానికి ప్రత్యామ్నాయంగా ఇంట్లో దీపారాధన చేశాక ఇంటి యజమాని ఈ మంత్రాన్ని 21 సార్లు పఠించినా కూడా వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి సంపూర్ణమైన అనుగ్రహం వల్ల సమస్త శుభాలు చేకూరుతాయి. అంతటి శక్తివంతమైనటువంటి సింహాచలం క్షేత్ర వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారికి సంబంధించిన మంత్రం ఏంటో ఇంకొకసారి చూద్దామా మరి. ఓం శ్రీం హ్రీం ఐం క్షౌం శ్రీ వరాహ లక్ష్మీ నారసింహాయ నమో నమః. ఇక్కడ వరాహ నరసింహస్వామి వారు ఒక ప్రత్యేకమైనటువంటి భంగిమలో ఉంటారు. దాన్ని త్రిభంగ భంగిమ అనే పేరుతో పిలుస్తారు. ఈ త్రిభంగ భంగిమలో స్వామివారు తన చేతిని నడుము మీద ఉంచుకొని మోకాళ్ళు జాపినట్లుగా నిలబడటం అనేది మనం రూపంలో దర్శనం చేసుకోవచ్చు. చాలా ప్రత్యేకమైనటువంటి వరాహ నరసింహ రూపాలు ఉన్నటువంటి రూపం. స్వామివారి చందనోత్సవం సందర్భంగా ఈ ప్రత్యేకమైనటువంటి మంత్రాన్ని జపించడం ద్వారా స్వామివారి అనుగ్రహం కలుగుతుంది. శత్రుబాధలు, దృష్టి దోషాలు తొలగింపజేసుకోవటంతో పాటుగా ధనప్రాప్తిని కూడా సిద్ధింపజేసుకోవచ్చు. స్వస్తి.